ఏంటే ఇందాక నుంచో చూస్తున్నా, తెగ ఆలోచిస్తున్నావు, దేని గురించి?
హనీమూన్కి ఎక్కడికి వెళ్దామా అని.
ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? కళ్ళు పోతాయి.
ఏం పోవులే, దేవుడికి అన్నీ తెలుసు. చెప్పు ఎక్కడికి వెళ్దాం? కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. గోవా వెళ్దామా?
నీకు పిచ్చెక్కిందే, డాక్టర్కి చూపించాల్సిందే. మెసేజ్ చూడు.
రే సాగర్, సినిమా ఆడిషన్స్ మెసేజ్ వచ్చింది, ఆడిషన్స్కి వెళ్దామా?
మనకంత సీన్ లేదు కానీ నోరు మూసుకుని పద.
చ, నీ గురించి ఎవరు చెప్పాడ్రా? నేను ట్రై చేస్తా అంటున్నా.
ఈ హ్యాపీ టైంలో అదంతా ఎందుకే? మనకు ఆ వాతావరణమే పడదు. వాళ్ళంతా వేరే టైప్ మనుషులు, నీలాగా అమాయకంగా ఉండరు.
నేనెక్కడ పెద్ద హీరోయిన్ అయిపోతాను అని కుళ్ళు నీకు.
సర్లే అలాగే అనుకో. లేట్ అవుతుంది, పద వెళ్దాం.
నేను రాను, నన్ను సెలెక్షన్స్కి తీసుకువెళ్తా అంటేనే వస్తా.
ఏంటి నాతోని పంతమా? సరే నీ ఇష్టం, ఇక్కడే ఏడు.